Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు మన వీడియో కలెక్షన్ మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన షాపు, ఫేవరెట్ షాప్ అండి, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మనమైతే వీడియో అయితే వచ్చేస్తున్నాము. అది కూడా మనం ఏంటంటే దసరా సేల్ అయితే స్టార్ట్ చేసాము లాస్ట్ ప్రీవియస్ వీడియోలో. అండ్ ఫుల్ పట్టు చీరలు అయితే ధూమ్ధామ్ అయితే వెళ్ళిపోయినాయండి. దసరా ధూమ్ధామ్ సేల్ అని పెట్టేశాము. ఇప్పుడు కూడా మీకోసం వచ్చేసరికి మంచి పట్టు శారీస్ అనమాట. ఈసారి అయితే మాత్రం రియల్లీ నైస్ అండి, కంప్లీట్ గా ఫ్రెష్ అనమాట.
ఫ్రెష్లు సెట్ వైజ్ తెప్పించాం ఈసారి.
అండ్ మనం సెట్ వైజ్ తీసుకొచ్చాము. భలే ఉన్నాయి చీరలు, మెత్తగా ఉన్నాయండి. అసలు పట్టు చీర ఫీల్ అయితే నాకు కలగడం లేదు, ఎందుకంటే లుక్ వైజ్ కంప్లీట్ పట్టు శారీ మెత్తగా ఉందండి. అంటే పట్టు చీరలు ఇలా మెత్తగుంటే ఏమవుతుంది, మనం పండగల హడావిడిలో ఉంటాం, పూజా కార్యక్రమాల్లో ఉంటాము, అండ్ బంధువులు వస్తుంటారు, అండ్ ఇంట్లో అంతా హడావిడి. మన చీర మనకి కొంచెం పట్టు చీర కట్టుకుంటాం కానీ అబ్బా అబ్బా అనుకుంటా ఉంటాం. ఇలా మెత్తగా ఉన్నాయి అనుకోండి, ఆ రోజంతా కట్టుకుంటాం కదా. నిజంగా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి సారీస్ అయితే మాత్రం. అండ్ ఈ వీడియోనైతే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, సిస్టర్స్కి, నైబర్స్కి అందరికీ షేర్ చేసేసేయండి. తొమ్మిది రోజుల పెద్ద పండక్కి అందరికైతే ఈ కలెక్షన్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇంతకు మీరు రావాలంటే నేను అడ్రస్ చెప్పాలి కదా. అడ్రస్ వచ్చేసరికి Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces shop పేరు వచ్చేసరికి షాప్ నెంబర్ తొమ్మిది అండి. మనకి ఏ బ్లాక్ వైష్ణవి మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. సో అస్సలు లేట్ వద్దండి, కలెక్షన్ మీకోసం వెయిటింగ్ అనమాట. నేను వెంట వెంటనే కలర్స్, డిజైన్స్, పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది, ఇవన్నీ క్లారిటీగా అయితే చూపించేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. యాక్చువల్లీ ఈ వీడియో నెంబర్ ఏంటనేది కూడా ఖచ్చితంగా మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ వీడియో చూద్దాము. చూడండి ఎంత బాగుందో శారీ, మంచి ఎల్లో అండి, గడప పసుపు ఎల్లో అనమాట. విత్ మనకి వచ్చరికి బ్లూ కలర్ కాంబినేషన్, కిందంతా కూడా పీకాక్స్ అండ్ శంకు చక్రాలు అయితే వచ్చినాయి. అండ్ పళ్ళు మీదంతా కూడా మనకి మంచి మీనా బుట్టాలు, శారీ మీద కూడా అసలు జాలర్ లేకుండా మొత్తం అంతా కూడా మీనా బుట్టాలతో ఫుల్ ఆక్యుపై అయిపోయిందండి. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అనమాట. అసలు మామూలుగా లేదు, అసలు బ్లౌజ్ అయితే పెద్ద బ్లౌజ్ వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. కంప్లీట్ ప్రత్యేకంగా ఈ మాల్ అనేది పండగల కోసమే మనమైతే తెప్పించాం, ఈ దసరా కోసమే మనమైతే ప్రత్యేకంగా తెప్పించామన్నమాట. వీటిల్లో మనకి వచ్చరికి నెంబర్ ఆఫ్
వీటిలో ప్రతి డిజైన్కి ఫోర్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. మీరు సెట్ అయినా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. యాజ్ యూజువల్ గానే
అబ్బో గ్రీను చామంతి పచ్చ భలే ఉంది, పింక్ అండ్ బాటిల్ గ్రీన్ ఇంకా బాగుంది. అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి బ్లూ అండ్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. రియల్లీ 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 నైస్ అండి. ఫొటోస్ కి సూపర్ ఉంటుంది అండ్ వీడియోస్ కి చాలా బాగుంటుంది. విత్ మనకి వచ్చేసరికి రిలేటివ్స్ కి ఎవరికైనా మనము ఇలాంటి టైంలో ఏంటంటే బంధువులు ఇళ్ళకి వస్తుంటారు. అండ్ బంధువులు ఇళ్ళకి వచ్చేటప్పుడు వాళ్ళకి పెట్టిపోతలు పెట్టేటప్పుడు కూడా ఇలాంటివి పెడితే చాలా బాగుంటుంది అనమాట. యాజ్ యూజువల్ ప్రైస్ అయితే రివీల్ చేస్తాను. అభయ ఆంజనేయ అంటేనే లో ప్రైజెస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ అనమాట. మీ అందరికీ తెలిసిన మాట అయితే నేను ఈ రోజు ఈ రోజు కొత్తగా చెప్పేది ఏం లేదు. సో ఒక్కొక్క డిజైన్లో ఒక చీర ఓపెన్ చేద్దామండి.
సో రియల్లీ నైస్ అండి. ఇది నెక్స్ట్ డిజైన్ అనమాట. చూడండి ఎంత బాగుందో. కింద బార్డర్ చాలా కలంకారీ బార్డర్ వచ్చింది. శారీ మీదంతా కూడా మనకి మీనా బుట్ట అనమాట. ఇది మన third design, blue colour, yellow colour, మిర్చి రెడ్ అనమాట. ఫోర్త్ డిజైన్ వేస్తున్నారండి. పెద్ద పెద్ద ఫ్లవర్, డిజిటల్ ఫ్లవర్స్, కింద సిల్వర్ బార్డర్ వచ్చింది. ఎంత బాగున్నాయో డిజైన్స్. ఎల్లో విత్ మనకి పింక్ అనమాట.
ఇవన్నీ కూడా మీకు శారీ విత్ బ్లౌజే వస్తాయండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసే, కానీ ఏదన్నా బై మిస్టేక్ ఏదైనా చిన్న డిఫెక్ట్ ఏమైనా వస్తుందని తీసుకోండి.
ఓ Purple green. So ఎప్పట్లాగా చెప్పే మాట, ఇవన్నీ కూడా యాక్చువల్లీ ఫ్రెష్లు. మనమైతే కవర్లు దారాలు అన్నిటికీ తీసామన్నమాట. కానీ ఎక్కడైనా వస్తుంది అని తీసుకోవడం సేఫ్ జోన్ కాబట్టి ఆ మాట కూడా చెప్పాము.
పళ్ళు, బ్లౌజ్.
బాగుంది.
మీరు ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి పెడతానికి కానీ అమ్మవారికి కట్టడానికి కానీ చాలా బాగుంటాయి, హ్యాపీగా తీసుకోవచ్చు.
ఇప్పటికి మనం ఐదు డిజైన్లు చూసాం. ఇది మన ఫిఫ్త్ డిజైన్ అనమాట. ఎక్స్క్లూజివ్ గా దసరా పండగ కోసమే ఈ కలెక్షన్ అనేది, ఈ మాల్ అనేది మనం తెప్పించి లాంచ్ చేసామన్నమాట.
దీంట్లో మొత్తం మనం ఇరవై డిజైన్స్ తెప్పించానండి.
ఇరవై డిజైన్లు.
ప్రతి డిజైన్లోనూ మీకు డబల్ సెట్స్, త్రిబుల్ సెట్స్ కావాలన్నా కూడా ఉన్నాయి. నేను లాస్ట్లో చూపిస్తాను.
ఓ సూపర్. ఇది సిక్స్త్ డిజైన్, చాలా బాగుంది. రెడ్ విత్ మనకి వచ్చరికి బ్లూ అనమాట.
బ్లౌజ్
ఇది మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎల్లో మనకి వచ్చరికి లక్స్ గ్రీను. సో కలర్స్ చాలా బాగున్నాయి. అన్నిటి మీద మనకి ఇంకా ప్రత్యేకంగా మీనా బుట్టాలు వచ్చినాయి కాబట్టి ఎక్స్క్లూజివ్ గా అయితే ఉన్నాయండి. Pink colour, Rama green, yellow colour and మనం ఓపెన్ చేసిందేమో ఎక్కువ కలర్స్ వచ్చినాయి.
ఈ ఒక్క డిజైన్లో ఎక్కువ కలర్స్ వచ్చాయి, సిక్స్ కలర్స్ వచ్చినాయి ఈ ఒక్క డిజైన్లో.
ఇది డిజైన్ కూడా ఆరు
ఆరో డిజైన్ ఆరు రంగులు వచ్చినాయి.
ఆరు రంగులు వచ్చినాయి. ఏ రైమింగ్ కూడా అదిరిపోయింది. ఇప్పుడు ఏడవ డిజైను అండ్ మనకి పింక్ అండ్ బ్లూ కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. Pink colour, blue colour, green colour, అలానే మనకి వచ్చరికి మిర్చి రెడ్, ఫోర్ కలర్ చార్ట్ వచ్చింది. ఇప్పుడు ఎయిత్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాము. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వచ్చింది అనమాట పట్టు చీరల్లో. చాలా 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 బాగుందండి.
ఇది బ్లౌజ్ పార్ట్ అండి, ఇది పళ్ళు.
ఇక్కడ వరకు
కటింగ్ కూడా ఉంది, మీకు కనబడుతుంది చూసుకోండి ఒకసారి. ఇది బ్లౌజ్ పార్ట్,
కటింగ్ ఓకేనా తులసి? నీ కటింగ్
ఇది పళ్ళు.
పళ్ళు
శారీ చూపిద్దాం. ఇది శారీలో
ఇంత లైట్ వెయిట్ ఉంది మొత్తానికి, చాలా బాగుందండి.
శారీ మనకి ఎక్సలెంట్ ఉంటుందండి. దీంట్లో కూడా మనకి ఫోర్ కలర్స్ వస్తాయి,
Green and red.
Three colours వచ్చినాయి.
ఓకే, ఒకటి డబల్ ఉంది అండ్ సెట్లు కూడా ఉన్నాయి లేండి. ఇప్పుడు మనం ఎయిత్ డిజైన్ వాచ్ చేస్తున్నాం. కింద మనకు వచ్చేసరికి మీనా బుట్ట డిజిటల్ ఫ్లవర్స్ ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. వెరీ నైస్ ఎయిత్ డిజైన్ అనమాట. ఇది వచ్చేసరికి golden yellow colour, blue colour and మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి చిలక పచ్చ. బాగుందండి ఎయిత్ డిజైన్, టూ డిఫరెంట్. ఇప్పుడు నైన్త్ డిజైన్ ఓపెన్ చేస్తున్నామండి. అండ్ సారీ మీద అంతా కూడా హాఫ్ ఫ్లవర్ వచ్చేసేసి మనకి డబల్ బార్డర్ లాగా వచ్చింది చూడండి ఎంత బాగుందో. So ninth design, ninth design నువ్వు డిజైన్స్ ఏంటనేది గుర్తుపెట్టుకో, ఇది నైన్త్.
దీంట్లో కూడా మనకి ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
సో మనకి ఫోర్ డిజైన్ ఫోర్ కలర్స్ అయితే చూసాం నైన్త్ లో.
ఇది ఫిఫ్త్ కలర్.
నైన్త్ డిజైన్ లో ఫైవ్ కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనము టెన్త్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాము. మామూలుగా లేదు, పోచంపల్లి డిజైన్ కి మనకి వచ్చేసరికి బార్డర్ అనేది డిజిటల్ బార్డర్ అయితే వచ్చింది. మీరు చూస్తున్న డిజైన్ నెంబర్ పదో డిజైన్ అండి. నిజంగా లైట్ వెయిట్ ఉన్నాయండి, ప్రామిస్ గా అసలు చాలా అంటే చాలా బాగుందన్నమాట.
మీరు హోల్సేల్ కావాలి సేల్ చేసుకుంటామన్నా అంటే మీకు అలా సెట్స్ వైజ్ కావాలంటే విత్ కవరు ఫోటోతో ప్యాకింగ్తోనే పంపిస్తాను, నో ప్రాబ్లం. ఇంకొకటి ఏంటంటే మీరు కాల్స్ చేసే వాళ్ళు ఎవరైనా సరే అన్నా మాకు ఉంచండి అనుకున్నప్పుడు మీకు శారీ నచ్చింది అంటే అమౌంట్ అనేది వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తేనే ఉంటుంది. ఎందుకంటే కొన్ని హోల్సేల్ వాళ్ళు టక్ టక్ నాకు నాలుగు సెట్లు పంపించండి, నాకు ఐదు సెట్లు పంపించండి అన్నారు అనుకోండి, మీ సింగిల్ శారీ ఆగిపోతుంది, వేరే వాళ్ళు సెట్స్లో వెళ్ళిపోతుంది. లేదు సెట్స్ అడిగిన వాళ్ళే మీరు రిప్లై ఇవ్వలేదు అనుకోండి, ఇంకోళ్ళకి వెళ్ళిపోతుంది. అన్న వన్ అవర్లో వేస్తాం, టూ అవర్స్లో వేస్తాం అని లెక్కేసుకోవద్దు. కుదురు నుంచినంత వరకు స్పీడ్గా వేసుకోండి, స్పీడ్గా వేస్తేనే స్టాక్ అనేది ఎప్పటికప్పుడు ఉంటుంది.
ముఖ్యంగా సీజను ముఖ్యంగా సీజను అది కూడా దసరా పెద్ద పండగ కాబట్టి చెప్పిన మాట కొంచెం అంటే కొంచెం మీరైతే కొంచెం మమ్మల్ని ఆలకించండి. స్పీడ్గా బుకింగ్స్ అనేది అయిపోతూ ఉంటే నచ్చిన కలర్ మీరు మిస్ అవ్వకూడదని మేము చెప్తున్నాం అనమాట. ఇది లెవెన్త్ డిజైన్, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్. ఇది బ్లౌజ్ అండి.
దీనికి మీకు ప్రతి డిజైన్కి కూడా నేను మధ్యలో ఓపెన్ చేసినప్పుడు ఒకసారి చూడండి, దేనికి కట్చింగ్ ఉండదు, ప్లెయిన్ అన్నీ కూడా కట్చింగ్ నుంచి కూడా డిజైన్ వస్తాయి.
అంజు ఆహా ఓకే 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 నిజమే నిజమే.
చాలా మంది కట్చింగ్లో వన్ మీటర్ ప్లెయిన్ వస్తుంది అన్న అంట, దీనికి అసలు ఈ ఐటెంలో దేనికి కూడా మీకు కట్చింగ్ ప్లెయిన్ రాదు.
సో పింక్ కలర్, ఓ క్రీమ్ పింక్ భలే ఉంది ఇది కూడా కలరు,
కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ మనకి ఎక్సలెంట్గా వస్తాయండి ఇవన్నీ కూడా.
ఎల్లో. సో లెవెన్ అయిపోయినాయండి. ఇప్పుడు మనం ట్వెల్త్ డిజైన్ అయితే ఓపెన్ చేసామన్నమాట. రెడ్ అండ్ రాయల్ బ్లూ, ఇది పళ్ళు కదండి, పళ్ళు బ్లౌజ్ అనమాట అండ్ సారీ అనమాట.
పళ్ళు, బ్లౌజ్. మధ్యలో నేను రెడ్ ప్రత్యేకంగా ఎందుకు ఓపెన్ చేశానంటే ఎందుకంటే అమ్మవార్లకి కడతానికి రెడ్ స్పెషల్గా కావాలని అడుగుతారని మధ్యలో నేను ఓపెన్ రెడ్ ఓపెన్ చేశాను.
వెరీ స్పెషల్గా అడుగుతారు కస్టమర్లు చాలా మంది. మొత్తం ఈ ట్వెల్త్ డిజైన్ లో మనకు వచ్చేసరికి three colour four colour chart అయితే ఉందండి. ఇప్పుడు మనం ఓపెన్ చేస్తున్నాము థర్టీన్త్ డిజైన్, పేస్టల్ కలర్స్ అనమాట. పేస్టల్ కలర్స్ కి మనకి వచ్చేసరికి డార్క్ బార్డర్స్ అయితే వచ్చినాయి.
పళ్ళు, blouse, sari.
పళ్ళు, Okay sorry peach colour కి మనకి వాటర్ బ్లూ భలే ఉంది.
కలర్స్ డిజైన్స్ ఎక్సలెంట్గా ఉంటాయండి.
ఏ
రెగ్యులర్గా దొరికే కలర్ కాంబినేషన్స్ కాదు, రెగ్యులర్గా దొరికే డిజైన్స్ కాదు.
థర్టీన్త్ డిజైన్ సూపర్ ఉంది. ఫోర్టీన్త్ డిజైన్ ఇంకా సూపర్ ఉంది, డార్క్ కలర్ చార్ట్ అనమాట. సో రియల్లీ రియల్లీ నైస్ అండి, super. Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ తొమ్మిది మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే షాప్ అయితే ఉంటుంది. ఎల్లో విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి చిలక పచ్చ, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ పింక్ అండి. థర్టీన్త్ డిజైన్ అయితే మనం చూసామన్నమాట. ఇప్పుడు మనం అయితే ఓపెన్ చేస్తున్నాము ఫోర్టీన్త్ డిజైన్ అండి. ఫోర్టీన్త్ డిజైన్ అండ్ బిగ్ పళ్ళులు వచ్చినాయి.
మధ్యలో ఎక్కడన్నా కౌంటింగ్ మిస్ అయితే తప్పుగా అనుకోదు, ఎందుకంటే ట్వంటీ వచ్చేసినాయి, మేము కౌంటింగ్లో ముందే వెనక చెప్పుంటాము.
ఓకే నైన్టీన్త్ ఓకే ఓకే
నైన్టీన్త్ డిజైన్ ఇది యాజ్ పర్ కౌంటింగ్ అయితే. ఇదిగోండి అసలు ఇది చూడండి
కింద మనకి వచ్చరికి బర్డ్స్ వచ్చినాయి అన్నమాట. చాలా బాగుందండి, కలర్ఫుల్ గా ఉంది, అసలు చాలా చాలా కలర్ఫుల్ గా ఉందన్నమాట.
బ్లౌజ్.
Really nice. So పళ్ళు పళ్ళు మీద మనకి చెక్స్ వచ్చినాయి చూడండి.
పళ్ళు మీ చెక్స్ ఎలా వస్తున్నాయో బ్లౌజ్ మీద కూడా అట్లానే వచ్చినాయండి. శారీ లుక్ మటుకు ఇలా ఉంటుంది.
Really nice.
ఇలా చూడండి, దీంట్లో కలర్
సో మనకి వచ్చరికి మంచి బ్రిక్ కలర్ కి స్నఫ్ షేడ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ పీచ్ కలర్ కి గ్రే కలర్. ఇవి కొంచెం స్పెషల్ గా ఉన్నాయి. కింద బార్డర్ పెయింటింగ్ కాదు, అంతా కూడా వీవింగ్ వచ్చింది. ఆ వీవింగ్ అనేది క్లారిటీగా థ్రెడ్ వీవింగ్ మనకి పెయింటింగ్ లుక్ అయితే వచ్చింది అనమాట.
పైన మొత్తం జరీ, కింద ఏమో థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి.
రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగున్నాయి.
దీంట్లో నెక్స్ట్ డిజైన్, లాస్ట్ డిజైన్ అండి ఇది.
లాస్ట్ డిజైన్ చాలా స్పెషల్ గా ఉంది. ఫోల్డింగ్ కూడా లైట్ వెయిట్ పోచంపల్లి డిజైన్ వచ్చింది. అమేజింగ్ అండి, చాలా బాగుంది.
దీంట్లో ఫోర్ కలర్స్ వస్తాయి. నేను ఫోర్ కలర్స్ కూడా ఓపెన్ పిక్ ఇస్తాను.
ఓకే,
ఇది పళ్ళు part, చూడండి blouse.
very nice. Uppada style వచ్చింది. ఉప్పాడ మనకు వచ్చరికి పోచంపల్లి లుక్ వచ్చింది అనమాట. చాలా బాగుందండి.
ఇవి మీరు షోరూమ్స్లో టచ్ చేస్తే ప్రతిదీ కూడా మీకు sari twenty two thousand two thousand five hundred పెట్టి forty percent discount, thirty percent discount అలా ఇస్తారు.
Super super super.
Check చేసుకోండి, టూ థౌజండ్ పెట్టి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఎంత అవుతుంది, నేను ఇచ్చే ప్రైస్ ఎంత వస్తుందని చెక్ చేసుకోండి. మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ఫర్,
ఏమండి దాదాపు twenty twenty one designs share చేశారు, రేట్ చెప్పలేదు కదా. మీరు చూపిస్తున్నారు, మేము చూస్తూనే ఉన్నాము, అసలు మర్చిపోయి మరి.
చెప్పలేదు ఈరోజు లాస్ట్లో చెప్దామని ఆగాను.
చాలా బాగుంది. ఇంతకు ఇన్ని చీరలు చూసాం, రేటు కనుక్కోవాలని మీకు అనిపించలేదా మాతో పాటు? చిలక పచ్చ and pink and blue and మనకి కనకాంబరం షేడ్ లో మనకి పళ్ళు అనమాట. ఈ రోజు కలెక్షన్ అయితే దసరా మాలండి అసలు ఇదంతా కూడా. అండ్ తొమ్మిది రోజులు అమ్మవారి ఫెస్టివల్, పెద్ద ఫెస్టివల్ ఉంది కాబట్టి చాలా చోట్ల మనకు వచ్చరికి సెలబ్రేషన్స్ అన్ని జరుగుతూ ఉంటాయి కాబట్టి పండగ సెలబ్రేషన్స్ ప్రత్యేకంగా తెప్పించిన సారీస్ అనమాట. సో ఇప్పుడైతే మనకి స్పెషల్ రేట్ అయితే ఇవ్వబోతున్నారు అభయ ఆంజనేయ వారు. ఏంటనేది ఒక్కసారి అయితే వారి మాటల్లో విందాము.
ఇవి మనం మామూలుగా ఫోర్ డబల్ నైన్ సేల్ పెట్టాల్సిందండి, కానీ ఫిఫ్టీ రూపీస్ తగ్గించి ఫోర్ ఫార్టీ నైన్, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మీరు సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని తీసుకున్నా కూడా ప్రైస్ అయితే సేమే ఉంటుంది. దీంట్లో అన్న మీకు అన్ని లూజ్గానే చూపించారు కదా, అసలు మీకు పార్సిల్స్ ఓపెన్ చేయరా అని కొంతమంది మెసేజ్లు అడుగుతున్నారు, కాల్ చేసి అంటున్నారు. ఎప్పటికప్పుడే మనం పార్సిల్ ఓపెన్ చేసి చెక్ చేసి మీకు నీట్గా కవర్స్ తీసి వీడియోకి వస్తే మామూలుగా ఇలా ఉంటాయి చూడండి, ఇలా సెట్సే వస్తాయి. ఈ సెట్స్ అన్నీ మనం తీసి మీకు క్లారిటీగా చూపించడం కోసం ప్రతిదీ ఓపెన్గానే ఇస్తాము, ఎందుకంటే మీకు ప్రతి డిజైను అర్థం అవ్వాలి, ఎలా చూపించాలి అని. ఇలా చూడండి, ఇలా ఎన్ని సెట్స్ కావాలి, ఏ డిజైన్లో ఎన్ని సెట్స్ కావాలి అన్నా కూడా అవైలబిలిటీలోనే ఉన్నాయి. అలా అన్నాను కదా అనేసి ఎప్పుడో వస్తే ఉండవండి, అయిపోతూ ఉంటాయి. మీరు సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్, నాలుగు వందల నలభై తొమ్మిది.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అన్నమాట.
ఇదిగోండి, దీంట్లో మన దగ్గర ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీ ఉంది. ఇలా చూడండి, డిజైన్స్ కూడా చూడండి. మీకు ఇలా కవర్స్ మీద వేసిన డిజైన్స్ ప్రతి డిజైన్ కూడా మనం ఓపెన్ పీసెస్ నేను ఇలా
ఫుల్ స్టాక్, అసలు ఫుల్ స్టాక్ అండి.
ఇదిగోండి.
చూస్తున్నారు కదా ఎంత కలెక్షన్ ఉందో. మనం ఓపెన్ చేసినందుకు డబల్ రేట్లు, త్రిబుల్ రేటు మనకి స్టాక్ అయితే ఉందన్నమాట. జస్ట్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మంచి ఆఫర్ ప్రైస్లో దసరా కలెక్షన్ అయితే అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మనమైతే వచ్చేసామండి. అసలు మిస్ చేసుకోవద్దండి. Almost twenty one twenty two designs అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇన్ని చూపిస్తున్నాము, ఎన్ని తీసుకోవాలి అని మీకు డౌట్ అయితే డౌట్ అయితే వద్దు. యాజ్ యూజువల్ లాగే ఏ ఏ సారీ అయినా ఏ కలర్ అయినా మీకు నచ్చిన డిజైన్ మీరు హ్యాపీగా ఒకటైతే తీసుకోవచ్చు అనమాట. సేమ్ ప్రైజే ఉంటుంది. అలా కాదు మేము ఏదైనా ఒక పది సారీస్ రెండు బండిల్స్ తీసుకుంటాం అనుకునే రీసెల్లర్స్కి వీడియో కాల్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. సో అదైతే గమనించండి. అండ్ ఇంకటితో అయిపోలేదు, దసరా వీడియోస్ ఇంకా అయితే ముందు ముందు చాలా అయితే వస్తాయి. మనల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. అలానే మీ మీ support and love and affection అయితే మాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. సో నెక్స్ట్ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకైతే వస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.